హలో, నేను విశేషరావు. ఆంధ్రప్రదేశ్ని కరోనా కంటే భయంకరమైనటువంటి వైరస్ జీబీఎస్ వణికిస్తుంది. గులియన్ బారో సిండ్రోమ్. ఈ వైరస్ పేరు వింటేనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆందోళన కనిపిస్తుంది. దానికి కారణం జీబీఎస్ సోకి ఇప్పటికే ముగ్గురు చనిపోయారు, అనేక మంది ఆసుపత్రుల్లో ఉన్నారు, చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళల్లో ఉండేటువంటి లక్షణాలు తగ్గాలి అని అంటే ఖచ్చితంగా ఇంజెక్షన్ కావాలి. ఏ ఇంజెక్షను? Globulin injection. Globulin అనేటువంటి ఇంజెక్షన్ కావాలి. గతంలో కరోనాకి రెమిడిసివిర్ వాడేవాళ్ళు. ఎవరు కరోనాలో హాస్పిటల్లో పడినా కానీ వాడేటువంటి ఇంజెక్షన్ ఏంటంటే రెమిడిసివిర్. అవసరం ఉన్నా లేకపోయినా రెమిడిసివిర్ను వాడేవాళ్ళు. ఇప్పుడు జీబీఎస్ వైరస్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ గ్లోబులిన్ కావాల్సిందే. ఈ గ్లోబులిన్ ఇంజెక్షన్ లేకుండా అది కంట్రోల్ అయ్యేటువంటి ప్రసక్తే లేదు. పైగా కరోనా సోకిన సందర్భంగా చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య, అంటే మరణాల సంఖ్య టూ పర్సెంట్ ఉంటే, ఈ జీబీఎస్ సోకినటువంటి వాళ్ళు చనిపోయినటువంటి సంఖ్య తీసుకుంటే సెవెన్ పర్సెంట్ ఉంది. అంటే కరోనా కంటే భయంకరమైనటువంటి వైరస్ ఇది. అందుకే చంద్రబాబు నాయుడు గారు అత్యవసర సమావేశం విద్యాశాఖతోటి నిర్వహించడం ద్వారా ఈ గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత ఉంది, ఎంత మోతాదులో ఉన్నాయి, ఏ ఆసుపత్రుల్లో ఉన్నాయి అనే దాని మీద రివ్యూ చేశారు. సుదీర్ఘమైనటువంటి రివ్యూ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ కొరత ఉందని చెప్పి అఫీషియల్గా ఆ మీటింగ్లోనే తేల్చారు. అందుకే ఇప్పుడున్నటువంటి స్టాక్ ఎంత, ఇంకా ఎంత కావాలి అనే దాని మీద ఇప్పుడు ఇండెంట్ పెట్టారు. ఆసుపత్రుల్లోనేమో వైరస్ సోకినటువంటి వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు భయంకరమైనటువంటి వైరస్ ఏంటంటే బర్డ్ ఫ్లూ. ఆ బర్డ్ ఫ్లూకి ఈ జీబీఎస్కి సంబంధం ఉందా అని అంటే లేదని చెప్పి వైద్యులు చెప్తున్నారు. కానీ బర్డ్ ఫ్లూ సోకినటువంటి కోళ్ళను మాత్రం మీరు తినద్దు, చికెన్ తినద్దు అని చెప్పి చెప్తున్నారు. ఆ వైరస్ సోకేటువంటి అవకాశం ఉందని చెప్పి కొంతమంది వైద్యులు చెప్తుంటే, బర్డ్ ఫ్లూకి దీనికి సంబంధం లేదు, మీరు హాయిగా బాయిల్ చేసుకుని తినండి అని చెప్పి పబ్లిసిటీ ఇస్తున్నారు. రకరకాల మీడియా వేదికల మీద చికెన్ తినండి, బాగా వండిన తర్వాత హై డిగ్రీ హీట్ చేసి మీరు చికెన్ తినండి అని చెప్పి చెప్తున్నారు. మరోవైపు చికెన్ తింటే వైరస్ సోకుతుంది, ఆ వైరస్ చాలా ప్రమాదకరం, బర్డ్ ఫ్లూ వైరస్. ఆ బర్డ్ ఫ్లూ వైరస్తో పాటు ఇప్పుడు జీబీఎస్ కూడా అటాచ్ అయింది. మానవ ఇమ్యూని ఇమ్యూనిటీని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు చికెన్ జోలికి వెళ్ళొద్దని చెప్పి కొంతమంది చెప్తుంటే హ్యాపీగా తినండి చికెన్ అని చెప్పి మరి కొంతమంది అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, తెలంగాణలో భద్రాచలం నుంచి చనిపోయినటువంటి కోళ్ళు లేదంటే సండే సండే చికెన్ అమ్ముకోగా మిగిలినటువంటి వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం మొత్తం కూడా పిండి చేసేసి దాన్ని ఆంధ్రప్రదేశ్కి సరఫరా చేస్తున్నారనేది తాజాగా బయటపడింది. అది ఎక్కడ వాడుతున్నారంటే చేపల చెరువులకు వాడుతున్నారు. చేపల చెరువులు, రొయ్యల చెరువుల్లో వాటికి మేత కోసం వాడుతున్నారు అని తెలిసింది. దీంతో అసలు ఈ వైరస్ అనేది అటు బర్డ్ ఫ్లూనో లేదంటే ఇప్పుడు వచ్చినటువంటి జీబీఎస్ ఏదో ఒక వైరస్, మొత్తానికి ఆ వైరస్ భద్రాచలం నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిందా లేదంటే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి వచ్చిందా అనే దాని మీద ఇప్పుడు అధ్యయనం చేస్తున్నారు. మహారాష్ట్రలో జీబీఎస్ స్టార్ట్ అయింది. ఈ జీబీఎస్ వైరస్ ప్రపంచ వ్యాప్తంగా కూడా ఒక రకంగా కొన్ని దేశాలను అయితే వణికించింది. చైనా లాంటి దేశాల్లో లాక్డౌన్ కూడా ప్రకటించారు వైరస్ కారణంగా. అలాగే కొన్ని కొన్ని ఆఫ్రికా కంట్రీస్లో కూడా ఈ కరోనా కొత్త వేరియంట్ కారణంగా వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు జీబీఎస్ వైరస్ భారత్లోకి ఎంటర్ అయింది, కొలంబో నుంచి ఎంటర్ అయింది అని అంటున్నారు. ఇప్పుడు ఈ జీబీఎస్ వైరస్ మహారాష్ట్రలో చాలామందిని ప్రాణం తీసింది. ఆసుపత్రులు నిండిపోయాయి. హాస్పిటల్లో ఈ వైరస్ సోకి చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. వాళ్ళలో మరణాల సంఖ్య కూడా ఎక్కువ ఉంది. వాళ్ళు చెప్తున్నటువంటి డేటా ప్రకారం సిక్స్టీన్ పర్సెంట్ వెంటిలేటర్స్ మీద ఉన్నారు సోకినటువంటి వాళ్ళల్లో. మరణించినటువంటి వాళ్ళ పర్సంటేజీ కనీసం టెన్ పర్సెంటేజ్ ఉంది. సిక్స్టీన్ పర్సెంట్ ఏమో వెంటిలేటర్స్ మీద ఉన్నారు. అలాగే almost ten to twelve percent ఏమో మరణాలు నమోదయ్యాయి. అంటే దీని వైరస్ యొక్క భయంకరమైనటువంటి వ్యాప్తి, భయంకరమైన లక్షణాలు ఏ విధంగా ఉంటాయనే దాని మీద మహారాష్ట్ర ప్రభుత్వం అధ్యయనం చేసింది. మహారాష్ట్రలో ఇప్పటికీ కూడా ఆ వైరస్ బారిన పడి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి రోగుల సంఖ్య ఎక్కువగానే ఉంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం మంచినీళ్ళల్లో కాలుష్యం, గాలిలో కాలుష్యం, ఈ కారణంగానే ఈ వైరస్ సోకుతుందని చెప్పి చెప్తున్నారు. కంటామినేటెడ్ వాటర్, శుద్ధమైనటువంటి వాటర్ లేకపోయినట్టు లేకపోవడంతో కలుషితమైనటువంటి వాటర్ను తాగినందువల్ల ఈ వైరస్ సోకుతుందని, ఆ కారణంగానే ఇప్పుడు గోదావరి జిల్లాలో విజృంభిస్తుంది ఈ జీబీఎస్ వైరస్. ఏపీలో కూడా శ్రీకాకుళం నుంచి అనేక చోట్ల ఈ జీబీఎస్ వైరస్ సోకినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ జీబీఎస్ వైరస్ బారిన పడేటువంటి వాళ్ళకి ఇమీడియట్గా వైద్య చికిత్సలు చేయాలని చెప్పేసి ఆ రాష్ట్రానికి సంబంధించిన వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రివ్యూ మీటింగ్ పెట్టి అత్యవసరంగా ఈ వైరస్ని అడ్డుకోవాలంటే ఖచ్చితంగా ఇంజెక్షన్స్, ఈ గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ కావాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్తున్నారు. కానీ ఈ గ్లోబులిన్ యొక్క అవసరం ఉంటుందని చెప్పి ముందే ఫార్మా కంపెనీస్ అంచనా వేసాయి. మహారాష్ట్రలో ఏ విధంగా అయితే మరణ మృదంగం మోగిస్తుందో వాళ్ళకు ముందే సమాచారం తెలుసు. అందుకే దీన్ని ఆర్టిఫిషియల్ డిమాండ్ క్రియేట్ చేసి దీనికి గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ దొరకకుండా షార్టేజ్ని చూపిస్తూ ఉన్నారు. ఈ షార్టేజ్ కారణంగా ఇప్పుడు అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ టైంలో ఇండెంట్ పెట్టారు. ఆ ఇండెంట్ పెట్టినప్పుడు ఎక్కువ ధరకు కోట్ చేసేటువంటి అవకాశం ఉంది ఫార్మా కంపెనీలు. పైగా అత్యవసర పరిస్థితి అనగానే వితౌట్ టెండర్ ఇండెంట్ పెట్టుకోవచ్చు, అది ప్రభుత్వానికి ఉన్నటువంటి వెసులుబాటు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. ఫార్మా కంపెనీకి ఇండెంట్ పెట్టారు, గ్లో ఈ గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ షార్టేజ్ లేకుండా అన్ని ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండాలని చెప్పి దాంతో ఇండెంట్ పెట్టారు వితౌట్ టెండర్. తెలంగాణలో కూడా అదే పరిస్థితి. గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ని మీరు ఇమీడియట్గా అన్ని హాస్పిటల్లో అందుబాటులో ఉంచండి అని చెప్పి ఇండెంట్ పెడుతూ ఉన్నారు. సో గతంలో ఏ విధంగా అయితే అప్పుడు రెమిడిసివిర్కి సంబంధించినటువంటి మాఫియా డిమాండ్ని క్రియేట్ చేసి రేట్లు పెంచుకొని లక్షల రూపాయలు అమ్మారు, గ్లోబులిన్ అనేటువంటి దాన్ని కూడా ఇప్పుడు ముప్పై వేల వరకు అమ్ముతున్నారని చెప్పి తెలుస్తుంది. థర్టీ థౌజండ్ గ్లోబులిన్ ఇంజెక్షన్ అని చెప్పి చెప్తున్నారు. మరి దాని రేట్ ఇంకా ఎంతకు పోయేటువంటి అవకాశం ఉందో తెలియదు. Mafia, pharma mafia, pharma mafia అనేది ఒకటి ఇప్పుడు ఆర్టిఫిషియల్ డిమాండ్ని క్రియేట్ చేస్తుంది. సో ఇలాంటి సిట్యుయేషన్ రాకుండా ఒకవేళ కట్టడి చేయగలిగితే ప్రజలు కొంచెం ఈ వైరస్ నుంచి బయటపడే అవకాశం ఉంది. లేదంటే మళ్ళా కరోనా సమయంలో ఏ విధంగా అయితే ఆస్తులు కోల్పోయారో ఆ కరోనా తగ్గించుకోవడానికి లక్షల లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటల్కి పోసారో మళ్ళీ అలాంటి పరిస్థితే పొంచి ఉంది. అందుకే చంద్రబాబు గారు ముందస్తుగా అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయ్యి ఈ గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్స్ని అందుబాటులో ఉంచాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఈ జీబీఎస్ వైరస్ అనేది ఎంత ప్రమాదం అని అంటే అది సోకినటువంటి కొన్ని గంటల్లోనే నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది, లివర్ని దెబ్బతీస్తుంది, కిడ్నీస్ని దెబ్బతీస్తుంది. నాడీ వ్యవస్థ పోయిన తర్వాత బ్రెయిన్ డెడ్కి సంబంధించిన కేసులు ఎక్కువ ఉంటాయి ఈ జీబీఎస్ వైరస్లు అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. సో ఇంత భయంకరమైనటువంటి ఈ వైరస్ని కరోనా సమయంలో ఏ విధంగా అయితే అవగాహన కల్పించిన ప్రచారం చేశారో ఆ తరహాలో ప్రచారం చేయట్లేదు. కానీ అప్పుడు ఏదైతే గైడ్ లైన్స్ పాటించారో ఇప్పుడు కూడా అదే గైడ్ లైన్స్ పాటించకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కొంతమంది వైద్యులు చెప్తున్నారు. ఇది అంత పెద్ద సీరియస్ కాదని మరికొంతమంది చెప్తున్నారు. అది సీరియసా నాన్ సీరియసా అనేది పక్కన పెడితే దాన్ని క్యూర్ చేసేందుకు గ్లోబులిన్ అనేటువంటి ఇంజెక్షన్ మాత్రం అందుబాటులో ఉంచాలి. లేదంటే ఇది ఫార్మా కంపెనీల మాఫియా ఆర్టిఫిషియల్ చేసిన ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసినటువంటి డిమాండ్ అని చెప్పేసి అనుకోవాల్సి ఉంటుంది. మరి ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఆసుపత్రులు ఎందుకు ఇలాంటి ఒక క్రియేషన్ చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ క్రియే క్రియేషన్? దానికి ప్రభుత్వాలు అడ్డుకోవాలి కదా, అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.